అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే శ్రావణమాసం ప్రసాదం రెసిపీ పరమాన్నం. సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించిపోతున్నాను. బెల్లం పరమాన్నం పాలు విరిగిపోకుండా రావాలంటే ఈ టిప్స్తో చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా సింపుల్గా ఈ పరమాన్నంని రెడీ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక గ్లాస్ రైస్ని తీసుకోవాలి. శుభ్రంగా ఈ రైస్ని నాలుగు సార్లు కడిగేసుకోవాలి. నాలుగు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత వాటర్ వేసుకుని నానబెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో చిక్కటి పాలని ఆరు గ్లాసులు తీసుకోవాలి. పాలు పలుచగా ఉంటే ఎనిమిది గ్లాసులు పాలే తీసేసుకోండి. ఇక్కడ నేను చిక్కటి పాలు ఆరు గ్లాసులు తీసుకున్నాను. నార్మల్ వాటర్ని రెండు గ్లాసులు తీసుకున్నాను. మొత్తం ఎనిమిది గ్లాసులు అండి. ఇలా పాలు బాయిల్ అవుతున్నప్పుడు దీనిలో కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆరు గ్లాసుల పాలు రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. మామూలుగా పాలు పలుచగా అనిపిస్తే ఎనిమిది గ్లాసుల పాలు తీసేసుకోండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు రైస్ని ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. పరమాన్నం చల్లారాలండి. చల్లారిన తర్వాత గ్లాసున్నర బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకునేటప్పుడు అసలు వేడి ఉండకూడదు, అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్వాలేదు. ఈ గోరువెచ్చగా ఉండగానే బెల్లం వేసేసుకుని కలుపుకుండా పక్కన ఉంచుకోవాలి. ఈలోపు ఆ బెల్లం కరిగేలోపు కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు ఇంకా కిస్మిస్ని ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇంకా మీరు కావాలంటే దీంట్లో బాదం కూడా యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం యాడ్ చేసుకునేటప్పుడు పాలు వేడిగా ఉంటే విరిగిపోతాయి, అందుకే కొంచెం చల్లారిన తర్వాత బెల్లం వేసుకోవాలి. జీడిపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఉడికించి పెట్టుకున్న పరమాన్నంలో యాడ్ చేసేసుకోవాలి. దీనిలో ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని వేసేసుకోవాలి. నెయ్యితోనే వేసేసుకుంటున్నాను. తర్వాత ఈ బెల్లం అయితే బాగా కరుగుతుంది కదా, బాగా చల్లారిన తర్వాత దీన్ని ఈ విధంగా కలిపేసుకోవాలి. వేడి మీద కలిపితే విరిగిపోతుంది. గరిటెతో బాగా కలిపేసుకుంటే పరమాన్నం రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా సింపుల్గా అనిపించింది కదా. ఈ కొలతలతో పరమాన్నం చేస్తే చాలా టేస్టీగా వస్తుంది. ఈ టిప్స్తో చేస్తే విరిగిపోకుండా వస్తుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching.